Hi hi welcome to channel. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ చూద్దాము, చక్రాస్ యాక్టివేషన్. ఈ చక్రాస్ ఏంటి, వీటి ఎఫెక్ట్ ఏంటి మన మీద, ఈ చక్ర శుద్ధి ఎలా చేసుకోవాలి చూద్దాం. మన ప్రతిదీ ఎనర్జీ సెంటరే. మన జీవితం మీద వీటి ప్రభావం చాలా ఉంటుంది. ఆ చక్రాలు బ్లాక్ అవుతే మన లైఫ్లో చాలా ఇబ్బందులు పడతాం. దానికి సంబంధించిన ప్రతి విషయాలు డీటెయిల్గా తెలుసుకుందాం. ఓకే, వీడియో చివరికి చూడండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో నలుగురితో షేర్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ మన టాపిక్ వచ్చి చక్రాస్. రూట్ చక్ర అంటే మూలాధార చక్ర అంటారు దీన్ని. ఈ మూలాధార చక్ర దేనికి రిప్రజెంటేషన్ అంటే స్టెబిలిటీ, సెక్యూరిటీ, ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ని రిప్రజెంట్ చేస్తుంది. మన లైఫ్లో ఇబ్బందులు పడినా, మనకు ఒక స్థిరత్వం లేకపోయినా, ఇంకా సెటిల్ అవ్వకపోయినా, డబ్బుతో బాగా ఇబ్బంది పడుతున్నా, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్నా, ఏం చేసినా డబ్బు రావట్లేదు, కలిసి రావట్లేదు అనుకుంటారు చూసారా, వాళ్ళకి ఈ చక్ర సరిగ్గా యాక్టివేట్ లేనట్టు, లేకపోతే బ్యాలెన్స్గా లేనట్టు అనుకోండి. ఓకే, ఈ రూట్ చక్ర బ్లాక్ అవుతే మనకు జరిగేది మెయిన్ ఏంటంటే మన మీద మనకు నమ్మకం లేకపోవడం, డబ్బు సమస్యలు, జీవితంలో ఫియర్, ఏం చేయాలన్నా భయంగా ఉంటుంది, ఏది ధైర్యంగా నమ్మకంగా మనం చేయలేము. ఆ ప్రతిదానికి ఎలా అంటే అనుమానము, భయం అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఏది ధైర్యంగా అడుగు ముందుకేయలేము. డబ్బు డబ్బు మాత్రం చాలా ఇబ్బంది పడతాం డబ్బు కోసం. సేక్రల్ చక్ర, స్వాధిష్టాన చక్ర అంటారు దీన్ని. ఓకే, ఇది మన క్రియేటివిటీకి, మనలో ఉన్న క్రియేటివిటీ, కొత్తదనం అంటారు కదా, ఆ కొత్తదనానికి, ప్యాషన్కి, మన సెక్సువల్ ఎమోషన్కి, మనలో ఉన్న ఎమోషన్స్కి, వీటన్నింటినీ రిప్రజెంట్ చేస్తుంది. ఈ చక్ర సరిగ్గా బ్యాలెన్స్గా లేకపోయినా, బ్లాక్ అయినా ఉండే పరిస్థితి ఏంటంటే మనలో కల్పనా శక్తి, ఆ క్రియేటివిటీ అనేది ఉండదు. ఆ మూస పద్ధతిలోనే వెళ్ళిపోతుంది తప్ప కొత్త ఆలోచనలు, కొత్త క్రియేటివిటీ అనేది మనకి రాదనమాట. ఎమోషనల్గా ఎప్పుడు ఇన్బ్యాలెన్స్గా ఉంటాం. ఎలా అంటే టూ మచ్ స్ట్రెస్గా ఫీల్ అవుతాం, లేకపోతే టూ మచ్ హ్యాపీగా ఉంటాం, బాగా మూడీగా ఉంటాం, మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఏం చూస్తే ఏంటో ఇంత మూడీగా ఉన్నాడు అనుకుంటారు, ఒక్కొక్కసారి ఇంత హ్యాపీగా ఉన్నా కూడా మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి వాళ్ళకి అనమాట సేక్రల్ చక్ర సరిగ్గా బ్యాలెన్స్గా లేనట్టు. సో ఇది మనం సేక్రల్ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి దీనికోసం. నెక్స్ట్ వచ్చేసి సోలార్ ప్లెక్సస్, మణిపుర చక్ర అంటారు దీన్ని. ఇది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి, will పవర్కి, అంటే మనోధైర్యము, ఆత్మస్థైర్యం అంటారు కదా, వ్యక్తిగత గుర్తింపు, మనకు ఒక మంచి ఐడెంటిటీ సమాజంలో కానీ నలుగురిలో రావాలంటే కనుక ఇది సరిగ్గా ఉండాలన్నమాట. సోలార్ ప్లెక్సస్, మణిపుర చక్ర అంటారు. ఇది బ్లాక్ అయితే కనుక మనకు వచ్చే మెయిన్ ఇష్యూస్ కానీ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే మన మీద మనకి సెల్ఫ్ డౌట్ ఉంటుంది, నమ్మకం ఉండదు మన మీద మనకి, మోటివేషన్ ఉండదు, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది తప్ప మోటివేటెడ్గా ఒక యాక్టివ్గా ఉండదు. ఏ పని చేయాలన్నా ఒకటి పదిసార్లు ఆలోచిస్తాం, మొహాట పడతాం, ఆ పని కూడా స్టార్ట్ చేయం మ్యాక్సిమం. ఇలాంటి ఉన్నప్పుడు మనం ఏ పని కూడా మొదలు పెట్టము, ఎప్పుడు ఆ బద్ధకంగా అనుమానంగానే ఉంటుంది లైఫ్ అంతా. సోలార్ ప్లెక్సస్ అయితే. హార్ట్ చక్ర, అనంత చక్ర అని కూడా అంటారు దీన్ని. ఇదేంటంటే మెయిన్గా లవ్కి, హీలింగ్కి, రిలేషన్షిప్స్కి రిప్రజెంట్ చేస్తుంది. అంటే మనతో నలుగురు ఎలా ఉంటున్నారు, మనం నలుగురితో ఎలా ఉంటున్నామో, ఇది మెయిన్ అనమాట. మెయిన్గా లవ్ ఇష్యూస్, ప్రేమలో ఇష్యూస్ ఉన్న మనం కంపానియన్తో, హస్బెండ్ అవ్వచ్చు, లవ్వర్ అవ్వచ్చు, ఎవరితో అయినా సరిగ్గా మనకి రిలేషన్స్ ఉండట్లేదు, ఫ్యామిలీ మెంబర్స్తో రిలేషన్ ఉండట్లేదు, మన పిల్లలతో మనకు సరిగ్గా రిలేషన్ ఉండట్లేదు అంటే కనుక ఈ హార్ట్ చక్ర సరిగ్గా బ్యాలెన్స్గా లేనట్టు అనమాట. అదే వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా అంటే రిలేషన్స్ ప్రాబ్లమ్స్, లవ్ లేకపోవడం, మన మీద మనకి కూడా ప్రేమ ఉండదంట. ఈ చక్ర సరిగ్గా బ్యాలెన్స్గా లేకపోతే మన అంటే మన మీద మనకి ఇష్టం ఉండదు అంతే. మనమ మనం ఇష్టపడినప్పుడు అవతల మనం ఎందుకు ఇష్టపడతారు చెప్పండి. థర్డ్ చక్ర, విశుద్ధ చక్ర. ఇది మన మాటతనం. కొంతమంది మాట్లాడితే అదే అట్రాక్ట్ అయిపోతాం ఆటోమేటిక్గా మనం. అది ఆ మాటలో ఉన్న పవర్, ఈజీగా అట్రాక్ట్ అవుతాం. కొంతమంది మాట్లాడితే ఏంటి ఇలాగ మాట్లాడతాం చిరాకు పడిపోతాం. మనం ఎవరితోనైనా సరిగ్గా కమ్యూనికేట్ చేయాలని ఇది కదండి మెయిన్గా కదా. థ్రోట్ చక్ర బ్లాక్ అవుతే ఫియర్ అంటే ఆ స్పీకింగ్ స్కిల్స్ ఉండవు, మనని మనం ఎక్స్ప్రెస్ కూడా చేసుకోలేమంట. అంటే ఆ మాట మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా. మనం ఏం మాట్లాడినా అది పాజిటివ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనతో చాలా మంది బాగుంటారు. మనం రామ అన్న అవతల బూతులాగా వినిపిస్తుంది అంటే మన థ్రోట్ చక్రాలు ఏదో ప్రాబ్లం, సరిగ్గా బ్యాలెన్స్ లేదనమాట. సో మనం మంచి మంచి కోసం మాట్లాడినా చాలా మందికి అది నెగిటివ్గా తీసుకుంటారు. సో ఇది ఈ టైంలో మనకి థ్రోట్ చక్ర సరిగ్గా బ్యాలెన్స్డ్గా లేదని అర్థం. థర్డ్ I చక్ర ఇక్కడ ఉంటుంది, కనుబొమ్మల మధ్యలో ఉంటుంది థర్డ్ I చక్ర. దీన్ని అజ్న చక్ర అని కూడా అంటారు. ఇదంటే మన ఇంట్యూషన్, సిక్స్ సెన్స్ అంటారు కదా, మనకు తెలిసిపోతుంటే ఏదైనా మంచి జరిగే ముందు లేకపోతే చెడు జరిగే ముందు మనకి ఒక ఒక రకమైన సెన్స్ అయిపోతుంటుంది. అదే అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నాం కానీ వెళ్ళాం, ఎందుకంటే సంథింగ్ ఎక్కడక్కడ ఏదో రాంగ్ ఏదో అనిపిస్తుంది, మనం వెళ్ళాం. ఇలాంటి చాలా మనకి సిక్స్ సెన్స్ అంటారు, సిక్స్ ఉంటాయి అనమాట. చాలా ఉంటాయి మన లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అయితే. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నా ఇష్టం లేకుండా ఆగిపోతే అక్కడ ఏదో ప్రాబ్లం జరగటం, ఇవన్నీ అనమాట. థర్డ్ చక్ర థర్డ్ చక్ర సరిగ్గా బ్యాలెన్స్డ్గా లేకపోతే కనుక కన్ఫ్యూజన్, ఓవర్ థింకింగ్, ఏ పనిలో క్లారిటీ లేకపోవడం, ఏదో చేసామా అన్నట్టు ఉంటాం కానీ ఎందుకు చేసాము ఏంటి అన్నది ఒక క్లారిటీ ఉండదు అనమాట. ఈ థర్డ్ I చక్ర చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా మనకి ఇక్కడ ఉంటుంది. సెన్స్ చేయడానికి, జనాల్ని చదవటానికి, పరిస్థితులు చదవడానికి థర్డ్ I చక్ర ఓపెన్ బ్యాలెన్స్గా ఉండటం చాలా ముఖ్యం. క్రౌన్ చక్ర ఇక్కడ ఉంటాం, సహస్ర చక్ర అంటారు దీన్ని. ఇదేంటంటే మనం యూనివర్స్ కనెక్ట్ అవటానికి, దైవానికి, విశ్వానికి ఇది మెయిన్గా.
దేవుని ఆశీర్వాదం, బ్లెస్సింగ్స్ అంటాం కదా, ఇది ఇది సరిగ్గా ఉండాలి. అంటే రిసీవ్ చేసుకోవాలి కదా. ఎవరన్నా యూనివర్స్ మనకైనా ఇచ్చినా రిసీవ్ చేసుకుంటే ఇది ఓపెన్ ఉండాలి. బ్లాక్ అయిపోతే ఏముందండి, ఏమి రిసీవ్ చేసుకోలేం. ఆ దేవుడు ఆశీర్వాదం ఇచ్చిన పూజ అడ్డుపడ్డట్టు ఉంటది. <laughs> ఓకే, క్రౌన్ చక్ర బ్లాక్ అయితే అనమాట. లైఫ్కి ఒక మీనింగ్ ఉండదు, ఒక పర్పస్ ఉండదు, ఎందుకు బతుకుతున్నాం తెలియదు, ఎవరి కోసం బతుకుతున్నాం తెలియదు, ఏదైనా బతికామా, ఉన్నామా, తిన్నామా అంటే తిన్నామా, సంథింగ్ అలా ఉంటుంది అనమాట. ఒక మీనింగ్లెస్ లైఫ్ అంటారు కదా, ఒక అర్థవంతమైన జీవితం ఉండదు, మీనింగ్లెస్ లైఫ్. ఈ చక్రాస్ ఎలా మనకు తెలుసు బ్లాక్ అయిందని, అంటే సరిగ్గా బ్యాలెన్స్డ్గా లేవని ఎలా ఉంటుందంటే, ముందు మనకు ఫిజికల్గా మన బాడీలో సింటమ్స్ అంటే ఎక్కువ ఆ జబ్బులు పడుతుంటారండి. సింపుల్గా చెప్పాలంటే హెడేక్ ఎక్కువ ఉంటుంది, తలకాయ నొప్పి, మైగ్రేన్ అంటారు, హెడేక్ అంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే సరిగ్గా ట్రీట్మెంట్ ఉండగానే ఎప్పుడు హెడేక్గా ఉంటుంది. ఆ ఒక డైజెషన్ ప్రాబ్లం, ఏం తిన్నా అరగపోవటం, ఆ థ్రోట్ ప్రాబ్లం, గొంతులో నొప్పి అంటారు చాలా మంది. సో ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. ఇది ఇది మనకి ఫిజికల్గా తెలుస్తుంది అనమాట. పెండులం అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది చాలా మంది వాడతారు, తెలిస్తే ఐడియా ఉంటే మీకు తెలుస్తుంది. ఇది అంటే అటు ఇట్లా ఊగుతుంటుంది. ఆ పెండులం బట్టి కూడా ఈ చక్రాస్ సరిగ్గా బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేవా అంటే మనకి ఆ డిటెక్ట్ చేయొచ్చు. కళ్ళు వస్తాయంట చక్రాలు అంటే మనకైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వస్తున్నప్పుడు, మంచిగా వచ్చినప్పుడు కళ్ళు వస్తాయంటారా, అట్లా ఈ చక్ర బ్యాలెన్స్ సరిగ్గా లేకపోతే కూడా వాటికి సంబంధించిన కళలు వస్తాయంట. అంటే మనని అలర్ట్ అలర్ట్ చేయడానికి, బాబు కొంచెం జాగ్రత్త పడినానా, ఫలానా ఇష్యూస్ ఉన్నాయి నీ బాడీలో అన్నట్టుగా. ఓకే, ఈ చక్ర బ్యాలెన్స్ చేసుకోవడానికి ఎలా? ఎక్కువ మెడిటేషన్ అండి. ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో, మన ఈ మెకానికల్ లైఫ్కి, ఉరుకుల పరుగుల జీవితానికి మెడిటేషన్ కంపల్సరీ అలవాటు చేసుకోవాలండి. ఇది నా పర్సనల్గా అందరికీ నేను ఇచ్చే అడ్వైస్. ఆ జనరల్గా ఏంటంటే మన వయసుకి అంటే ఒక మూడు రెట్లు లేకపోతే డబల్ టైం అన్నా మెడిటేషన్ చేయాలంటారు. మనం ఉన్న ఈ లైఫ్ స్టైల్కి చాలా కష్టం అండ్ చేయలేం. టు ఫ్రాంక్, ఏదో చేయాలని రెండు రోజులు చేయటం కాదు కదా, రెగ్యులర్గా చేయాలి. At least ten minutes fifteen minutes ఈ మెడిటేషన్ అలవాటు చేసుకోండి. మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ వస్తాయి. ఇది మాత్రం నా పర్సనల్ అడ్వైస్, తీసుకోండి. ఓకే, ఎలా అంటే వీటికి బీజ్ మంత్రాలు ఉంటాయి. చక్ర యాక్టివేషన్కి బీజ్ మంత్రాలు ఉంటాయి. చాలా మందికి ఐడియా ఉంటుంది, నేను చెప్తాను బీజ్ మంత్రాలు అంటే ఏంటని కూడా చూసేద్దాం ఇప్పుడు. ఓకే, ఫస్ట్ రూట్ చక్ర అని చూద్దాం. రూట్ చక్ర అని చెప్పే కదండి, ఫైనాన్షియల్ సిస్టమ్ ఉంటాయి. అస్సలు డబ్బు సమస్య ఉందంటే మన లైఫ్లో డబ్బు సరిగ్గా రావట్లేదు, డబ్బు సంపాదించలేకపోతాం, ఎంత కష్టపడ్డా డబ్బు వచ్చినా నిలవట్లేదు అనుకున్న వాళ్ళు ఈ రూట్ చక్ర చాలా ఇన్బ్యాలెన్స్డ్గా ఉన్నట్టు, యాక్టివేషన్ లేనట్టే నిజం చెప్పాలంటే. ఈ రూట్ చక్రాకి యాక్టివేట్ చేసుకోవడానికి లం అనే మంత్రం, బీజ మంత్రం ఉంటుంది కదా, లం లం ఇలా యాక్టివేట్ చేసుకోండి. అంటే బీజ మంత్రం చెప్పుకోండి. మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేసినప్పుడు చెప్పుకుంటే కూడా మంచి ఇది ఉంటుంది. ఆ ఎప్పుడు మెడిటేషన్ అంటే సరే అది మాట్లాడతాను. ముందు బీజ మంత్రాల గురించి చూసేద్దాం. సేక్రల్ చక్ర, సేక్రల్ చక్రకు వచ్చేసి వం వం ఇలా. సోలార్ ప్లెక్సస్ చక్రకు వచ్చేసి రమ్ రమ్. తర్వాత మన హార్ట్ చక్ర చెప్పగానే లవ్, మన రిలేషన్ జనాలతో, మనతో జనాలు ఎలా ఉంటున్నారు, మనం జనాలతో ఎలా ఉంటున్నాం, ఇవన్నీ కూడా మన హార్ట్ చక్ర మీద మెయిన్ డిపెండ్ ఉంటుంది. ఈ హార్ట్ చక్రకు సంబంధించిన బీజ మంత్రం వచ్చేసి వం, సారీ ఎం ఎం ఓకే. హమ్ త్రోట్ చక్ర, మన మాట మంచిది అవ్వాలి, మన మాట నలుగురిని అట్రాక్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఎక్కువ ఇది వాడాలి. ఎక్కువ మార్కెటింగ్ మార్కెటింగ్ అని కాదండి, ఎవరికైనా మాట మంచిది ఉండాలి కదా. నలుగురు మనతో బాగుండాలంటే మాట మంచిగా ఉండాలి. సో మనం ఏం మనం పలికేది మన నోటి నుంచి వచ్చేది అవతలని ఇంప్రెస్ చేయగలగాలి, రైట్? సో దీనికి త్రోట్ చక్రకు వచ్చేసి హమ్ అండి. హమ్ ఇలా హమ్. ఓకే. థర్డ్ I చక్ర ఇదండి, ఇంట్యూషన్ థర్డ్ I చక్ర రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటది. నాకు చాలా ఇష్టమైన చక్ర ఇది, థర్డ్ I చక్ర. ఓం ఇలా ఓం ఓంకారం అనమాట. హం సహస్ర చక్ర అంటారా, ఇక్కడ ఇక్కడ యూనివర్స్ కనెక్ట్ అవడానికి, విశ్వాన్ని కనెక్ట్ అవడానికి, ఏమైనా రిసీవ్ చేసుకుంటానికి హమ్ చక్ర చాలా ఇంపార్టెంట్ అండి. అది సారీ క్రౌన్ చక్ర, సేక్రల్ చక్ర. దీనికి ఏంటంటే హమ్ హమ్ అమ్ అని అంటే సరిపోద్ది. అమ్ ఇది క్రౌన్ చక్ర. ఓకే. ఈ బీజ మంత్రాలండి. ఈ నూట ఎనిమిది సార్లు రోజు చేసుకుంటే మంచిది. ఎప్పుడంటే కనుక నేను సజెస్ట్ చేసే బ్రహ్మముహూర్తం అండి, మా మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ అట్లా. ఈ ఈ కాలంలో బ్రహ్మముహూర్తంలో లేసే వాళ్ళు తక్కువ ఉంటాం. మన అంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది. అదే తప్పు ఒప్పు దాని గురించి మాట్లాడలేము, మన లైఫ్ స్టైల్స్ అలా ఉన్నాయి కాబట్టి కష్టం కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ అది చేయగలిగితే మాత్రం ఆ టైంలో చేయండి. ఒకవేళ కుదరపోతే మీ నిద్ర లేకగానే ఈ చక్ర బ్యాలెన్సింగ్, ఈ బీజ మంత్రాలు పఠిస్తా ట్రై చేయండి. ఆ చక్ర బ్యాలెన్సింగ్ మంచిది, ట్రై చేయండి. Hardly five time five minutes కూడా తీసుకోండి. మీరు కరెక్ట్గా చేస్తే నూట ఎనిమిది సార్లు ఆ మంత్రం జపం చేయటానికి మీకు ఐదు నిమిషాలు కూడా తీసుకోదు. దానిలో ఉన్న మజా కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది చెప్తే తెలియదండి. మీరు ట్రై చేస్తే అది వేరు, అది వేరు, ఇంకా దేంతో అవసరం లేదు అన్నట్టు ఉంటుంది. ఓకే, ట్రై చేయండి.
When should ఇది ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎప్పుడు చేయాలంటే బెస్ట్ చెప్పగా మార్నింగ్ టైము. ఎప్పుడు చేయకూడదంటే మాత్రం మీరు బాగా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు, బాగా లో ఉన్నప్పుడు, అస్సలు మీ మూడ్ స్వింగ్స్ బాగాలేనప్పుడు మాత్రం ఇది ట్రై చేయొద్దండి. మంచి కంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఆ టైంలో ట్రై చేయకపోవడం బెస్ట్. బెస్ట్ టైం అయితే మాత్రం మార్నింగ్ బ్రహ్మముహూర్తం లేదా మీరు నిద్ర లెగ్గానే. ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, చేయకూడదని కానీ బెస్ట్ టైమ్స్ అది అనమాట. ఈ చక్రం మన లైఫ్ని ఎలా బ్యాలెన్స్, I mean ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి అంటే, మనకు మంచి గోల్స్ ఉంటే కానీ మనం స్టార్ట్ చేయలేం. స్టార్ట్ చేసినా ఏదో కారణం చేత ఆగిపోద్ది. ముందుకెళ్ళలేం, లైఫ్లో ముందుకెళ్ళలేం. పెద్ద పెద్ద ఆలోచనలు ఉంటాయి, పెద్ద పెద్ద గోల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద కలలు ఉంటాయి, అవి కలలుగానే ఉండిపోతాయి. సో ఈ చక్ర యాక్టివేషన్ మంచిది చేసుకోవడం. ఎనర్జీ చక్రాస్ యాక్టివేట్ చేసుకుంటే ఎనర్జీ చాలా ఈజీగా ఫ్లో అవుతుంది. ఒకటి మనం అనుకున్నది లైఫ్లో పెద్ద పెద్ద కలలు సాధించుకోవచ్చు. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండొచ్చండి. చక్రాలు నిజంగా మీరు కాన్సన్ట్రేట్ చేసి యాక్టివేట్ చేసుకుంటే మీ హెల్త్ చాలా బాగుంటుంది. ఫస్ట్ పాయింట్ నేనైతే అది సజెస్ట్ చేస్తాను. మ్యాండటరీయా అంటే అసలు అసలు ఈ సబ్జెక్టే తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజం చెప్పుకోవాలంటే సబ్జెక్టే తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చక్రాలు ఏంటి, అందరూ బతకట్లేదా అంటే బతుకుతున్నారు. ఓకే, వాళ్ళ లైఫ్లో చాలా మంది లైఫ్లు బాగున్నాయి, కొంతమంది లైఫ్లు ఇబ్బందిగా ఉన్నా కూడా ఈ సబ్జెక్ట్ అసలు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు లైఫ్లో, ప్రపంచంలో జీవిస్తూ ఉన్నారు, జీవిస్తున్నారు. తెలుసుకో తెలుసుకో తెలుసుకున్నప్పుడు చేసుకోవడం మంచిది కాబట్టి నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఈ చక్రాలు ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే, సారీ చక్రాస్ బ్యాలెన్స్ చేసుకుంటే మనకు మంచి క్లారిటీ, కాన్ఫిడెన్స్, మనలో క్రియేటివిటీ వస్తుందండి. ఆ నలుగురితో ఈజీగా కలవచ్చు, నలుగురు ఈజీగా మనం అట్రాక్ట్ చేయొచ్చు, నలుగురు మన ఇష్టపడతారు, బాగుంటుంది లైఫ్. చక్ర యాక్టివేషన్ చేసుకుంటే మనకు కావాల్సినవన్నీ చాలా ఈజీగా మనం సాధించుకోవచ్చు. ఆ ఇంకా మీకు ఈ చక్రాల గురించి చాలా డీటెయిల్గా కావాలన్నా, ఈ చక్ర బ్యాలెన్సింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఇలాంటి ఏం కావాలన్నా సరే మీరు నా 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 కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చండి. Vijay vibes community link కింద షేర్ చేస్తాను. ఫ్రీ డెమో క్లాసెస్ ఉంటాయి, వన్ టు వన్ సెషన్స్ ఉంటాయి, గ్రూప్ హీలింగ్స్ ఉంటాయి, పర్సనల్ కోచింగ్ కూడా ఉంటుందండి. కింద లింక్ మీకు షేర్ చేస్తాను. లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలోకి జాయిన్ అవ్వండి. మీకు డైలీ ఒక మొబైల్ ఎలా రీఛార్జ్ చేసుకుంటారో అలా మిమ్మల్ని మీరు రీఛార్జ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటే లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. Because మనలో ఎంత టాలెంట్ ఉన్నా మనం కరెక్ట్ ప్లేస్లో లేకపోతే మన టాలెంట్ ఎవరికి ఉపయోగపడదు.
మన వాల్యూ ఎవరికి తెలియదు. మీరు జీవితంలో ఏది సాధించాలనుకున్నా, పెద్ద పెద్ద కోరికలు ఉన్నా, గోల్స్ ఉన్నా, మీ మీ లైఫ్లో మీకు తెలియని బ్లాక్స్ ఏమున్నా కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి, కలిసి వర్క్ చేద్దాము. మీ కలలు మీరు నెరవేర్చుకుందరు. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో నలుగురితో షేర్ చేయండి. Thank you. నవ్వుతూ ఉండండి, నవ్వుతూ బతకండి, నలుగురిని నవ్విస్తూ బతకండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you. See you. Bye.